పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఈరోజు అమ్మ సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటా ఉన్నాం. మన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణాధ్యక్షులు, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు, ఫ్లోర్ లీడర్ గారు, మరి సేవాదళ అధ్యక్షులు, కౌన్సిలర్లు, నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రప్రథమంగా ఉన్న జిల్లా కాంగ్రెస్ పక్షాన, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పక్షాన సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి తెలంగాణను ఎప్పటి నుంచో కొట్లాడుతుంటే, కొన్ని సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉంటే మన బాధలు అర్థం చేసుకొని తెలంగాణ ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళకి సొంత రాష్ట్రం కావాలట, సొంత రాష్ట్రం ఇవ్వాల్సిందే అని చెప్పి మన యొక్క ఆర్తనాదాలు విని ఆలకించి మంచి మనసుతోని సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని అమ్మ సోనియా గాంధీ గారు తెలంగాణ మనకు ప్రసాదించడం జరిగింది. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగున్నర కోట్ల గుండెలలో ప్రతి ఒక్క గుండెలో కూడా సోనియా గాంధీ పేరు సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ కళ నెరవేర్చింది సోనియా గాంధీ గారు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ఏం చేసిందంటే పది సంవత్సరాలు తమ సొంత జేబులు నింపుకోవటం కోసం మాత్రమే ప్రాజెక్టులు కట్టింది తప్ప ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులు ఏవి కూడా కట్టలేదు. పది సంవత్సరాలు ప్రజలు విసిగి వేశారన్నారు, ప్రతిపక్షాలు విసిగి వేశారని ఎంత చెప్పినా కానీ చెవిటోడు ముందర శంఖ ఊదినట్టే కేసీఆర్ పరిపాలన సాగింది, బీఆర్ఎస్ పరిపాలన సాగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిండ్రు, సంవత్సరం అయింది. సంవత్సరం అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు సోనియా గాంధీ గారి పాలన, ఇందిరమ్మ రాజ్యం, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు పాలన సాగుతుందని చెప్పి తూచా తప్పకుండా వారి సూచనలు పట్టుకొని ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణకు ఏం కావాలనో అని చెప్పి ఆలోచన చేసి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండమైన పరిపాలన చేస్తా ఉన్నారు. సంవత్సర కాలమైంది నోటికి. ఈరోజు ఈ ఈరోజు సోనియా గాంధీ బర్త్డే కాబట్టి సోనియా గాంధీ ప్రసాదించిన తల్లి సెలబ్రే బర్త్డే సెలబ్రేషన్ చాలా మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో బ్రహ్మాండమైన కార్యక్రమాలు వారం రోజుల నుంచి తెలంగాణలో ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తూ ఉంటే ప్రతిపక్షాలకు కళ్ళకు కట్ట కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తలేదు. వాళ్ళకు వాళ్ళకు బాగా అంటే బాగా ఇబ్బంది అనిపిస్తుంది. అరే రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంవత్సర కాలంలో ఇంత బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్ళిపోయిందే, రైతులకు రుణమాఫీ చేసిందే, ఆరు గ్యారంటీలు చేసిందే, ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంది, రేపు సంక్రాంతి లోపల రైతు బంధు కూడా వేస్తామని చెప్తుందే, మా పని అయిపోయేటట్టుంది అని చెప్పి వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాక ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ సందర్భంగా, మీరు మెచ్చుకోకపోతామే కానీ విమర్శ చేయకండి. మంచి పనులను మీరు మెచ్చుకోకున్నా పర్వాలేదు, కానీ సద్విమర్శ చేయండి. ఏమైనా లోటుపాట్లు ఉంటే చెప్పండి, అసెంబ్లీకి రండి, లేదు చర్చకు రండి. దేనికి రారు? మూసి శుద్ధీకరణ చేస్తామంటే దానికి ఎదురంటారు, హైడ్రా అంటే దానికి ఎదురంటారు. ఏ కార్యక్రమం చేపట్టినా ఒక ఇద్దరు ముగ్గురు చేరులు కేసీఆర్ గారు దేశం మీద దోలిండు, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మీదకి హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, కవితని, ఇంకా కొంతమంది రాష్ట్ర ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఏదైనా కార్యక్రమం చేపడితే వెంటనే తెల్లారే దాన్ని విమర్శించాలా మీరు? దాంట్లో బాగోగులు, మంచి చెడు, ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది ఏం ఉపయోగపడుతుంది చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా అని చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువజన కాంగ్రెస్ వాళ్ళు చూస్తూ ఊరుకోరు. సంవత్సర కాలం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించినారు. రెండో సంవత్సరం రాబోతా ఉంది. రెట్టించిన ఉత్సాహంతో రెట్టి.